అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ జీవితంలోని సమస్యల్లా గోదావరిలోని చిన్న చిన్న అలలు మెరుస్తూ కనుమరుగైపోతున్నాయి. విశ్వం మరో సిగరెట్టు వెలిగించి దీర్ఘంగా పీల్చి గాల్లోకి వదులుతున్నాడు పొగని. గోదావరి నిర్మలంగా ఉంది. రాత్రి కావడంతో నిశ్శబ్దంగా ఉంది. వెన్నెల్లో గోదావరి మిలమిలా మెరుస్తూ ఓ అనుభూతిని అంతర్వాహినిగా జారవిడుస్తుంది. ఎంతకీ తెగని ఓ సుదీర్ఘ ఆలోచన. విశ్వం మరో సిగరెట్ వెలిగించాడు. వెళ్ళిపోయే రిక్షా వాళ్ళు రిక్షా బాబు అంటూ పలకరిస్తున్నారు. విశ్వం గట్టుమించి రోడ్డు ముందుకు నడిచి ఎడమవైపు తిరిగాడు. ఆరని సిగరెట్టునే నమ్ముకున్న వాడిలాగా శూన్యంలోకి పోతున్న పొగలాగే అతనును. వెన్నెల్లో ఏదో మెరిసింది అతని కళ్ళకి. తల తిప్పి చూశాడు. తెలుపు కలిసే చీరతో తలనిండా తెలుపుని ఆరబోసినట్లుగా మల్లెపూలతో గుచ్చుకునే మత్తైన చూపులతో దీక్షగా ఆర్తిగా పిలుస్తున్నట్లే ఉన్నాయి ఆ కళ్ళు. ఒక్క నిమిషం ఆగి అటువైపు చూశాడు. సిగరెట్ దమ్ము బలంగా లాగి ఏదో స్ఫురించిన వాడిలాగా వెనుదిరిగి ఆమె గుమ్మం ముందు నిలబడ్డాడు. నవ్వుతూ లోపలికి రండి అంటూ ఆమె స్వాగతం పలికింది. లోపల సోఫా చూపించి కూర్చోమంది. మంచినీళ్లు తెచ్చిచ్చింది. విశ్వం వద్దు అన్నాడు. ఆమె అతనికి ఎదురుగా సోఫాలో కూర్చుంది. ఎక్కడి నుంచి వచ్చారు? ఆమె అడిగింది. లోకలే. నీ పేరు? మళ్ళీ విశ్వమే అడిగాడు. అతని చేతిలోని సిగరెట్ ఆరిపోనివ్వడం లేదు. అంకిత అంది. సిగరెట్లు కావాలి తెప్పించు. 500 రూపాయల కాగితం టీపాయ్ మీద పెట్టి గోల్డ్ ఫ్లాక్ కింగ్ సైజు 4 పెట్టెలు అన్నాడు. 4 పెట్టెలు అనడంతో వింతగా చూసి పిల్లవాడిని పిలిచి 500 రూపాయల నోటు ఇచ్చి పంపించి వేసింది. భోజనం చేస్తారా అంది. వద్దు అన్నాడతను. టిఫిన్ తెమ్మంటారా అని అడిగింది. ఏమీ వద్దు అన్నాడతను. మరేమైనా అంటూ ఆగింది అంకిత. అతను ఆమె కళ్ళలోకి చూశాడు. కాఫీ, టీ, పాలైనా అంది అంకిత. టీ తీసుకురా అన్నాడతను. సిగరెట్లు వెళ్ళిన కుర్రాడు 4 పెట్టెలు మిగతా చిల్లర తెచ్చి టీపాయ్ మీద పెట్టి వెళ్ళిపోయాడు. అంకిత టీ తీసుకువచ్చి ఇచ్చింది. అప్పటికే రాత్రి 10 గంటలు దాటింది. విశ్వం కొంచెం టీ తాగి సిగరెట్ వెలిగించాడు. కప్పు టీపాయ్ మీద పెట్టి మరో సిగరెట్ వెలిగించాడు. రండి పడుకుందరు గాని అంది అంకిత. నువ్వు వెళ్ళి పడుకో, నేను వస్తాను అన్నాడు. ఆమె వెళ్ళి హాలుకి ఎదురుగా ఉన్న బెడ్రూమ్లో డబుల్ కాట్ మంచంపై పడుకుని సోఫాలో కూర్చున్న విశ్వం రాక కోసం ఎదురు చూస్తుంది. విశ్వం చూపులు ఎక్కడికో సుదీర్ఘ ఊహా తీరాల్లోకి వెళ్ళిపోయాయి. సిగరెట్ మీద సిగరెట్. అతనికి ఏ ఆలోచన ఒక కొలిక్కి రావడం లేదు. ఏ మార్గమూ అతనికి శాంతినివ్వడం లేదు. అతని వ్యక్తిత్వపు తీరుతెన్నులు అతనే మరిచిన వాడిలాగా స్థానభ్రంశం చెందిన మనసుతో శరీరాన్ని అక్కడే అంకిత ఇంట్లో వదిలిన వాడై ఇంతలో అంకిత అతని ఎదురుగా వచ్చి నిలబడి ఉంది. తదేకంగా విశ్వాన్ని చూస్తూ ఏమండి ఏమండి అని పిలుస్తూ ఉంది. లీలగా ఆ పిలుపులు అతన్ని సోకాయి. ఈ లోకంలోకి వచ్చి అంకిత వైపు చూశాడు. చేతిలోని సిగరెట్ ఇంకా సేపట్లో అయిపోవడానికి ఆయత్తమవుతుంది. గట్టుగా దమ్ములాగి వదిలాడు. చాలా పొద్దుపోయింది, వచ్చి పడుకోండి అంది అంకిత. నవ్వి సిగరెట్ వెలిగించాడు. నువ్వు వెళ్ళి పడుకో, నేను వచ్చాక నిన్ను లేపుతాను అన్నాడు. ఆమె నిల్చుని నిల్చుని వెళ్ళి పడుకుంది. ఆమెకు నిద్రలా వస్తుంది. హాల్లోని విశ్వాన్ని చూస్తూ పడుకుంది. అతని గురించి ఆలోచిస్తూ ఎప్పటికో మూడో జాములో ఆమె నిద్రలోకి వెళ్ళిపోయింది. ఉదయాన్నే లేత భానుడి కిరణాలు వెంటిలేటర్లోంచి లోపల తెల్లగోడపై పడి అంకితను కలవరపెట్టాయి. గబగబా లేచి హాల్లోకి వచ్చి విశ్వాన్ని చూసింది. విశ్వం అదే సిట్టింగ్ ముద్రలో అలాగే సిగరెట్లు కాల్చుకుంటున్నాడు.
అతను వదిలిన పొగ రింగులు రింగులుగా అంతు చిక్కని జీవిత రహస్యంలాగా శూన్యంలోకి వెళ్ళిపోతుంది. కఠోర దీక్షాపరుడిలాగా ఏదో లోకంలో ఉన్నవాడిలాగా ఉన్నాడు. అంకిత అతన్ని పిలవడానికి దగ్గరికి వెళ్ళబోయి టీపాయి తగిలి అక్కడే నిలబడిపోయింది. అంతరాయం కలిగిన వాడిలాగా తల తిప్పి అంకితని చూశాడు. చేతిలో ఆరిపోయి ఉన్న సిగరెట్ పీకని యాస్ట్రేలో పడేసి మరో సిగరెట్ తీశాడు. పైకి లేచి నిలబడి నీ రేటెంత అని అడిగాడు. మామూలుగా 500 కానీ అని ఏదో చెప్పబోయిందల్లా ఆగి అలాగే ఉండిపోయింది. విశ్వం 500 కాగితం తీసి ఆమెకిచ్చాడు. దీనికి ఇక్కడ వరకు దేనికి, లాడ్జీలో రూము తీసుకునైనా ఉండొచ్చుగా అంది అంకిత. అతను చిన్నగా నవ్వి చూశాడు. మీ పేరు అంది. విశ్వం. విశ్వం అంతు చిక్కని అర్థం కాని మనిషిలా కనిపించాడు ఆమెకు. వెళ్ళబోతూ ఆగి నెలకైతే నీ రేటెంత అని అడిగాడు. 10,000. అలాగైతే ఈ రోజు నుండి నెల రోజులు నాకు కావాలి, ఇవిగో డబ్బులు, ఖర్చులకవి ఎక్స్ట్రా ఇస్తాలే అన్నాడు. ఆమె ముఖంలో ఆశ్చర్యం తొంగి చూసింది. కానీ మనసులో ఏదో సందేహం వచ్చిన దానిలాగా అతని వైపు చూస్తూ ఉండిపోయింది. నేను మధ్యాహ్నం వస్తాను, భోజనం రెడీ చెయ్యి అని విశ్వం బయటికి వెళ్ళిపోయాడు. ఇతనెవరో పూర్తి వివరాలు అడగలేదు. అడిగే లోపునే బయటికి వెళ్ళిపోయాడు. శృంగారాన్ని త్యజించిన వాడిలాగా కనిపిస్తున్నాడు. నాతో అవసరం ఎలా ఉంటుంది అనుకుంటూ వంటలో నిమగ్నమైంది. అప్పటికే 10 రోజులు గడిచిపోయాయి. అంకిత మంచం మీద వెలికిలా పడుకుని ఆలోచిస్తుంది. అన్ని విషయాల్లోనూ ఏ లోటు రానీడు. కావలసిన సదుపాయాలన్నీ అమరుస్తాడు. అన్ని పనులు ప్రేమగా చేస్తాడు. కానీ ఇప్పటివరకు తన శరీరాన్ని తాకనైనా తాకలేదు. అసలు అతని ఉద్దేశం ఆమెకు అర్థం కాక తల్లడిల్లిపోతుంది. నెమ్మదిగా కుడికాలుని పైకి జరిపింది. బాత్రూమ్ తలుపు రేకు చీరేసి కాలుకు గాయమైంది. చాలా పెద్దగా తగలడంతో 4 రోజుల నుంచి విశ్వమే కాలుకు కట్టుకడుతున్నాడు. ఈరోజు కూడా తనే పాత బ్యాండేజీ తీసేసి క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసి కట్టుకట్టాడు. నా దెబ్బ తన దెబ్బలాగా ఫీల్ అవుతాడు. అసలు ఇతను అర్థం కాడేంటి? భగవంతుడా, అతనికి కావాల్సిన మనశ్శాంతిని, అతను కోరుకునే తృప్తిని ఇవ్వు స్వామి అంటూ దేవుళ్లకు మొక్కుతూనే ఉంది. కాలు కదపనివ్వడం లేదు. అలా పడుకునే ఉంది అంకిత. మధ్యాహ్నం అయ్యింది. విశ్వం వచ్చాడు. చేతిలో పొగలు కక్కుతున్న సిగరెట్. అంకిత నీరసంగా ఉండడం చూసి నుదుటి మీద చెయ్యి వేసి చూశాడు. ఏదో అనుమానం వచ్చిన వాళ్ళలాగా థర్మామీటర్ తీసి ఆమె నోట్లో పెట్టాడు. అది 101 డిగ్రీలు చూపెడుతుంది. అయ్యో జ్వరం అంటూ తన బ్యాగ్లోని పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసి మంచినీళ్లు పట్టించాడు. తన చిన్నప్పటి నుంచి అంకితకి ఇలాంటి అనుభవం ఎదురవ్వలేదు. తన మనసుకి చాలా చిత్రంగా ఉంది. ఎప్పుడూ వీటిలతో యాంత్రికంగా సాగిపోయే తన జీవితంలో ఇలాంటి అనుభూతులు చవిచూడలేదు. ఏదోలాగా ఉంది. అతనే అన్నం కలుపుకుని వచ్చి తినిపించాడు. సాయంత్రానికి జ్వరం పూర్తిగా తగ్గింది. రాత్రి పడుకున్నాక దుప్పటి కప్పి తన హాల్లోకి వెళ్ళి పడుకున్నాడు. నెమ్మదిగా కాలుకి తగిలిన గాయం తగ్గింది. మర్నాడు తిరుపతి వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేశానని చెప్పాడు. ఇద్దరం వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉండి వద్దామన్నాడు. తను కూడా అతనికి చేయవలసిన పనులు చేస్తూనే ఉంది. ఆ రోజు రాత్రి అంకితకి తన జీవితం రీలులా కళ్ల ముందు దృశ్యాలే సాగిపోయింది. జీవితం నిండా కష్టాలు, కన్నీళ్లు, వ్యధాభరిత కథలే. మానసిక ఒత్తిడి, దుఃఖం, యాంత్రికమైన నవ్వులు, ఒక లక్ష్యం లేని మార్గంలో నుంచి ఎక్కడికో ప్రయాణం. అకస్మాత్తుగా ఇతనితో సహవాసం వేరే మార్గంలోకి తీసుకెళ్తున్నట్టే అనిపించింది.
యాంత్రికమైన బతుకు కవర్ను తొలగిస్తూ నిజ జీవితాన్ని చూపుతున్నట్టే మనసుకు ఏవో కొత్త కొత్త అనుభూతులతో ఆ రాత్రి ఎప్పటికోగానీ నిద్రపట్టలేదు. పైగా మర్నాడు ప్రయాణపు ఊహలు.
ఆ రోజు ఉదయమే తిరుపతి నుండి వచ్చారు. అంకితకి ఎంతో హాయిగా తృప్తిగా ఉంది. దైవదర్శనం చేసిన ఆనందం మనసంతా వ్యాపించి బతుకు పరిపక్వత పొందినట్టు ఏదో భావం తనని నిలువున ఆక్రమించి ప్రశాంతంగా ఉంది అంకితకి. సాయంత్రం ఈ రోజుతో విశ్వం గడువు పూర్తయింది. తాను వెళ్ళిపోతున్నట్టు చెప్పి తన బ్యాగ్లో బట్టలు సర్దుకుంటున్నాడు. అంకితకి ఒక్కసారి గుండె జల్లుమన్నట్టయింది. తనలోని సంతోషాన్ని ఎవరో లాగేస్తున్నట్లు అనిపించింది. ఏదో అభావం, అభద్రతతో తాను కూరుకుపోతున్న దానిలాగా. మెదడు సరిగ్గా స్థిరత్వంతో ఆలోచనలు కొనసాగించడం లేదా తనకేం తెలియడం లేదు. అయినా అతను వెళ్ళిపోయాక రోజూ ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. తను ఎప్పట్లానే బతికేస్తుంది. దానికి తాను ఇలా ఫీల్ అయిపోతుంది ఏమిటి? సాంఘిక భద్రతతో కూడిన ప్రేమకి తన మనసు లొంగిపోతుందా? ఎందుకని తను అలా మార్పులకు లోనవుతుంది? ఆమె అంతుచిక్కని ఊహలతో కొట్టుమిట్టాడుతోంది. అంకిత, నేను వెళ్ళిపోతున్నాను. ఇన్ని రోజులు నీ సహకారానికి నా కృతజ్ఞతలు అని వెనుతిరిగాడు. నా వృత్తి వేరు, మీ సదుద్దేశం వేరనుకుంటాను. ఇన్ని రోజులున్నా ఏనాడు మిమ్మల్ని నేను ఆకర్షించలేకపోయాను. నన్ను క్షమించండి అంది. విశ్వం అంకిత కళ్ళలోకి సూటిగా చూశాడు. అంకిత, శృంగారం అంటే నా దృష్టిలో యాంత్రికంగా జరుపుకునేది కాదు. అది మనసుతో చెలిమి కలిపి శరీరంతో రమించేది. అలా జరగని శృంగారం అర్థం లేనిది. నీతో నేను స్నేహం చేశాను. కానీ ప్రేమలేని నీ శరీరంతో సుఖించలేను. అలా అని నీతో ప్రేమను కోరుకునే పరిస్థితుల్లో నేను లేను. నాలో అశాంతిని చల్లార్చుకోలేని ఒక మండే సూర్యగోళం నా గుండె. అది ఎవరికీ అర్థం కాదు. దాన్ని ఎవరూ ఆప్యాయంగా కౌగలించుకోలేరు. ఇక నన్ను వెళ్ళని అంకిత అన్నాడు. వద్దు, వెళ్ళొద్దు అని గట్టిగా అరిచి అతని వైపే చూస్తుండిపోయింది అంకిత. ఆమెలో భయం, ఆందోళన, ఏదో పోగొట్టుకుని దానిలాగా, చేతిలో నుండి ఏదో జారిపోతున్నట్టుగా. తనేం చెప్పాలి? తనేం చేయాలి? ఏం మాట్లాడాలి? తనలో తానే అంతర్మదనంతో పెదాలు విప్పడానికి చిన్నగా వణుకుతూ నన్ను విడిచి వెళ్ళకండి అని అతన్ని సమీపించబోయింది. అతను వెళ్ళిపోబోయాడు. ఆమె స్థాణువులా నిలబడిపోయింది. నన్ను విడిచి వెళ్ళకండి, మీతోనే ఉండిపోతాను. ఏం చేసైనా మీతోనే ఉంటాను. మీ కనుపాపల్లో బతుకుతూ నన్ను అంకితం చేసుకుంటాను. ఎప్పుడూ నా మనసుకి ఇంత బాధ కలగలేదు. ఈరోజు మీరు వెళ్ళిపోతుంటే మీరు లేకుండా నేను ఉండగలనా అనే భావంతో జీవితం శూన్యంలా అనిపిస్తుంది. అతని కదిలి వెళ్ళలేకపోయాడు ఆమె మాటలకు. ఆమె చటాలన గుమ్మాన్ని సమీపించబోయినా అతని కాళ్ళని రెండు చేతులతో ఒడిసి పట్టుకుంది. అతను స్థాణువులా నిలబడిపోయి విస్మయంగా ఆమె కేసి చూశాడు. ఆమె కనుకొనల్లోంచి కన్నీళ్లు చిప్పిల్లుతున్నాయి. కళ్ళు ఎరిపెక్కాయి. మీతో శృంగారం నాకు అవసరం లేదు. మీ ఆప్యాయత, అనురాగం, మీరు చూపే ప్రేమ ఇవి నాకు శాశ్వతంగా కావాలి. మీ రాకతో నేను వేశ్యననే ఉనికినే మర్చిపోయాను. నా గుండె అంతా మీరే నిండిపోయారు. మీలో నాకు చిటికెడు చోటివ్వరు అంటూ కాళ్ళని గట్టిగా మందించింది. ఎక్కడో ప్రశాంతతను పోగొట్టుకున్న విశ్వం కళ్ళల్లో మెరుపు కనిపించింది. అట్టడుగు పొరల్లోంచి చిన్నగా నవ్వు అతని ముఖంలో చోటు చేసుకుంది. కళ్ళు పెద్దగా అయ్యాయి. చేతిలోని సిగిరెట్ దూరంగా విసిరేశాడు. రెండు చేతులతో ఆమెను పైకి లేవదీసి ఆమె కళ్ళలోకి తీక్షణంగా చూస్తూ ఆమె నుదురు మీద గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆమె తన మనసును చేతుల్లోకి తెచ్చుకుని అమాంతం విశ్వాన్ని చుట్టేసింది.
ఇంతకాలం ఎంత మానసిక క్షోభని, ఒంటరితనాన్ని భరించారో ఇద్దరూ. కానీ ఇద్దరికీ మంచి తోడు దొరికింది. జీవితకాలానికి సరిపడా. వీళ్ళ ఇద్దరూ ఎప్పటికీ ఒకరికి ఒకరు, ఒకరి కోసం ఒకరు. అదే విధి నిర్ణయం.